హాయ్ ఫ్రెండ్స్, నేను మీ nursing tile granite maker Telugu. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో elevation tiles. అలాగే ఎలివేషన్కి ఏ టైల్స్ వాడాలి, ఏంటి, ఎలాంటి టైల్స్ వాడితే మంచిది అనే విషయాలు, టైల్స్లో ఉండే తేడాలు ఏంటి, elevation tiles అనే విషయాలు కూడా చర్చించుకుంటాం.
ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
ఇది చాలా పెద్ద ఎలివేషన్ ఫ్రెండ్స్. చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది. అలాగే ఇది ఉత్తరం అండి, నార్త్ వైపు. అలాగే సౌత్ ఉంటుంది బ్యాక్ సైడ్. అదొక ఎలివేషన్ అండి. ఈ టైల్స్ నాకు చాలా బాగా నచ్చాయండి. సింపుల్గా డీసెంట్గా ఉన్నాయండి, మరి హెవీగా లేకుండా. అలాగే చూడండి ఫ్రెండ్స్, మెయిన్ ద్వారం కూడా ఉంది. మెయిన్ ద్వారం ఇటు ఒక కిటికీ అటు ఒక కిటికీ. ఇవి కూడా చూడండి, మీకు ఏమైనా ఉపయోగపడితే ఈ డిజైన్ ఏమైనా చేయించుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంక ఎలివేషన్ టైల్స్కి వచ్చేస్తే ఇవి డిజిటల్ అండి, ఎయిట్ టెన్ బై ఫిఫ్టీన్ అండి, పది అంగుళాలు అంటే పదిహేను అంగుళాలు. ఈ బాక్స్ కాస్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ టూ హండ్రెడ్ నుంచి టూ ట్వంటీ టూ థర్టీ ఈ రేంజ్లో అంతే ఫ్రెండ్స్, అంతకంటే ఎక్కువ పట్టదు. కావాలంటే చూసుకోండి ఫ్రెండ్స్. దీని తర్వాత సైజ్ వచ్చేసరికి అడుగింటి అడుగున్నారండి. ఇప్పుడు ఫాస్ట్ రన్నింగ్ బాత్రూమ్స్ కానీ అన్నింటికి చిన్న సైజ్ అంటూ ఏమైనా ఉందంటే ఎక్కువగా హెవీగా వెళ్ళేది అడుగు అడుగున్నారండి. ఇవి చాలా బాగుంటాయి టైల్స్, చూసుకోండి. ఇది కొద్దిగా ఏమవుతుందంటే ఇది నైన్ ఫీట్ వస్తుందండి బాక్స్. అలాగే ఇప్పుడు ఎలివేషన్ వేసిన టైల్స్ వచ్చేసరికి ఎనిమిది ఫీట్ అండి. ఎనిమిది పీసులు ఉంటాయి ఇవి. ఇవి ఎనిమిది అడుగులు వస్తుందండి. అదే ఆరు పీసులు ఉంటాయి. అడిగి అడుగున్నారా తొమ్మిది వస్తుందండి.
బాత్రూమ్కి వేసినవి.
అడిగింటి అడుగున్నారు కాబట్టి ఒక అడుగున్నర ఇంటూ ఆరు తొమ్మిది అడుగులండి ఒక బాక్స్కి. దీన్ని బట్టి మీరు కౌంట్ చేసుకోండి. అలాగే మీకు టైల్స్ మెజర్మెంట్లు ఎలా కొలవాలి అనేది కూడా నేను వీడియో చేసి పెడతానండి. మీరు హౌస్ ఓనర్స్ కనుక అయినా లేదా టైల్స్ వర్కర్స్ కొత్త వాళ్ళు అయినా సరే మీరు చూసి నేర్చుకొని మీరు మెజర్మెంట్లు తీసుకోవచ్చండి. మీకు మీరుగా తీసుకోవచ్చు, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఎలివేషన్ టైల్స్లో వచ్చే రకాలండి, మ్యాక్సిమం రెండు ఉంటాయండి, డిజిటల్ అండ్ ఏంటి మ్యాటి ఫినిషింగ్ అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రెండిట్లో ఏది గొప్ప ఏది గొప్ప కాదు అని ఏమి ఉండదండి, రెండు ఇంపార్టెంట్ అండి. కాకపోతే సమాజంలో రకరకాల వ్యక్తులు ఉన్నట్టుగానే రకరకాల అభిప్రాయాలు ఉన్నట్టుగా దానికి తగినట్టుగానే టైల్స్ కూడా రకరకాలుగా తయారు చేస్తూ ఉంటారండి. అంతేగాని ఒకటి మంచి ఒకటి ఇది కాదని ఏమి ఉండదండి. దేని విలువ దానికి ఉంటుంది. కొన్నింటిలో బాగా బెస్ట్ అనిపిస్తుంది, అలాగే దానికి తగ్గ రేటు కూడా వేస్తారండి. పిండి కొద్ది రొట్టి మీరు మీ బడ్జెట్ ప్లస్ అది రెండు చూసుకొని తీసుకుంటే అసలు మీకు ప్రాబ్లం ఉండదండి. ఏదైనా ఒక వస్తువైనా టైల్స్ అయినా మార్కెట్లోకి వచ్చినప్పుడు చీప్ అండ్ బెస్ట్ ఉంటుంది, నెక్స్ట్ హై హ్యాండ్ ఉంటుందండి. అది ఎందుకంటే హై హ్యాండ్ వాళ్ళే వాడే వాళ్ళు హై హ్యాండ్ వాడుతూ ఉంటారు, ఎందుకంటే అందులోనే కంపెనీకి లాభం కూడా ఎక్కువ వస్తుంది. సో అంటే దేనికి ఉండి ప్రాఫిట్ దానికి ఉంటుందండి. అది తక్కువ తీసుకుంటారు, లాభం ఎక్కువ వస్తుంది. అదే చీప్ అండ్ బెస్ట్ ఎక్కువ కొంటారు, లాభం తక్కువ వచ్చినా దీనికి ఇది సరిపోతుందండి. సో దేనికి ఏది ఎక్కువ తక్కువ ఏం కాదు, అప్పుడున్న కాలమాన పరిస్థితులను బట్టి వ్యక్తులను బట్టి కంపెనీస్ తయారు చేస్తూ ఉంటే మార్కెట్లో మార్కెట్ చేస్తూ ఉంటారండి, అంతే, అంతమించి ఏం లేదు. ఫ్రెండ్స్, మీకు సైజుని బట్టి రేట్ పెరుగుతూ ఉంటుందండి. చిన్న సైజు నుంచి పెద్ద సైజుకి వెళ్ళే కొలది బాక్స్ కాస్ట్ పెరుగుతూ ఉంటుంది ధర. అలానే వర్క్ చేయడానికి కూడా చిన్న సైజు నుండి పెద్ద సైజుకి వెళ్ళే కొలది రేటు పెరుగుతుంటాయండి. అంటే ఫ్లోరింగ్ టైల్స్ గురించి, ఎలివేషన్ టైల్స్లో మ్యాక్సిమం అన్ని చిన్న టైల్స్ అయితే ఓకేనండి. పెద్ద టైల్స్ టూ బై టూలు, టూ బై ఫోర్స్ ఎలివేషన్కి వేయాలంటే కాస్ట్ పెరుగుతుందండి. అది మీ మీ ఏరియాస్లో. ఈరోజు మన మెయిన్ టాపిక్ ఏంటంటే elevation wall tiles గురించి ఫుల్ డీటెయిల్స్ ఇచ్చుకుందాం అండి. నెక్స్ట్ వీడియోస్లో వన్ బై వన్ మిగతా కవర్ చేద్దాం. మేము ఎలివేషన్ టైల్స్ స్టార్ట్ చేస్తున్నారు మా వర్కర్స్ ఫ్రెండ్స్. అలాగే ఎలివేషన్ వేసే ముందు ఓనర్స్ తీసుకునే జాగ్రత్తలు కూడా చెప్తానండి. చూసారా, ఆల్రెడీ కంప్లీట్గా వైట్ వాష్ వేస్తారండి. ఫస్ట్ వైట్ వాష్ వేసిన తర్వాత ఎలివేషన్ టైల్స్ వేయమన్నారు ఇటువైపు. అప్పుడు మనం ఏం చేయాలంటే షిప్పింగ్ కొట్టించమని చెప్పాలండి ఓనర్స్కి. టైల్స్ వర్కర్స్ అమౌంట్ తీసుకొని మీరే కొట్టుకోవడం ఏదో చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇల్లు కట్టుకునేటప్పుడే మీరు మ్యాక్సిమం elevation tiles వేస్తాము, ఎలివేషన్ అనే కాదు, వంటగదిలో అయినా బాత్రూంలో అయినా ఎక్కడైనా వగైరా వగైరా ఎక్కడైనా టైల్స్ వేయాలనుకునే దగ్గర మీరు ఏం చేస్తారంటే తప్పకుండా వైట్ వాష్ సున్నం వేయించడం మానేయండి. గీతలు పెట్టకపోయినా పర్లేదు, రఫ్ ప్లాస్టింగ్ చేస్తే సరిపోతుంది. కానీ వైట్ వాష్ వేయకుండా డైరెక్ట్ వాల్ మీద మనం టైల్స్ అతికిస్తేనే స్ట్రాంగ్గా పట్టుకుంటుంది. ఇది మాత్రం అందరూ మర్చిపోకండి. వైట్ వాష్ వేసిన తర్వాత వేసినా కానీ ఏ సైజు పెరిగే కొలది బడ్జెట్ అనేది పెరుగుతుందండి. అంటించడం దగ్గర నుంచి, అంటే సరే ఫిట్టింగ్, టైల్ ఫిట్టింగ్ చేసే దగ్గర నుంచి మీకు మొత్తం దానికి వాడే మెటీరియల్తో సహా మొత్తం పెరిగిపోతుందండి కాస్ట్. అది దృష్టిలో పెట్టుకొని మీరు ఏదైతే వేయించాలనుకున్నారో అది చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇక ఈ ఇందులో ఉండే రకాల గురించి తర్వాత మాట్లాడుకుందాం. సైజుల గురించి, ఏ సైజ్ అయితే ఏం చేయాలి. ఇప్పుడు చిన్న సైజు అడుగు ఇంటూ అడుగున్నర వరకు మ్యాక్సిమం ఏ టైల్స్ వస్తాయంటే సెరామిక్ టైల్స్ ఉంటాయండి. ఇవి వాల్ టైల్స్. వాల్ టైల్స్ అంటించినప్పుడు సిమెంట్ సరిపోతుందండి మీకు బేసిక్గా అంటించడానికి. సో తర్వాత ఇంకా అడుగు ఇంటూ రెండు అడుగులు ఉంటాయండి elevation tiles. ఏ టైల్స్ అవి? ఎంబోజింగ్ టైల్స్ అంటాం. ఎంబోజింగ్ టైల్స్ అంటే మ్యాటి, అంటే ఇలాగ స్టోన్స్ లాగా ఉబ్బెత్తుగా రా వచ్చే టైల్స్ని దాన్ని embossing and matte and natural stone అని పిలుచుకుంటాం మనం. సో అది కాస్ట్ ఎక్కువ పడుతుందండి. అడుగు అడుగున్నర తర్వాత అడుగు రెండు అడుగులు సైజ్ వచ్చేసరికి వెట్రిఫైడ్ టైల్ వస్తుందండి. అక్కడ నుంచి మళ్ళీ వెనకాల బ్యాక్ సైడ్ బాడీ నుంచి ఏది సెరామిక్ బాడీనా లేకపోతే వెట్రిఫైడ్ బాడీనా అని తెలుసుకొని సెరామిక్ బాడీ అయితే సిమెంట్ సరిపోతుందండి అంటించుకోవడానికి. లేదు వెట్రిఫైడ్ బాడీ అయితే తప్పకుండా మీకు కావాల్సింది హెడెచ్ గమ్ సిమెంట్. ఇప్పుడు బోల్డ్ అని కంపెనీలు ఉన్నాయండి హెడెచ్ కంపెనీస్, మైక్లీ ఆర్టిక్రేట్, రాప్, వెబర్, ఏషియన్ పెయింట్స్, ఇంకా రకరకాలుగా కోకొల్లలుగా ఉన్నాయండి.
అందులో మీరు ఏదైతే అది దానిలో కూడా గ్రేడ్స్ ఉంటూ ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క గ్రేడు, అంటే ఫ్లోర్ మీద అంటించడానికి ఒక గ్రేడు, వాల్స్కి అంటించడానికి ఒక గ్రేడు, అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మీకు ఏది కావాలని చూసుకొని ఆ అడెసివ్ అనేది సెలెక్ట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీరు ఏ టైల్స్కి ఏ గమ్ వాడాలనుకుంటే వాడాలో తెలియకపోతే షాప్ వాళ్ళు సజెస్ట్ చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎలివేషన్ టైల్స్ గురించి చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది లాస్ట్ వరకు. మీ అంతటి మీరు elevation tiles తీసుకోవడానికి అన్ని డౌట్స్ క్లియర్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తానండి. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చేటట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ మన పాత కస్టమర్లు అయితే లైక్ చేసి నన్ను ఉత్సాహపరుస్తారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఏదైనా ఈ వీడియోలో కవర్ చేయలేని పాయింట్స్ ఏమైనా ఉంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో అడగండి డౌట్, నేను మీకు కామెంట్లో తెలియజేస్తాను. అలాగే ఇంకేమైనా ఉండిపోతే మరొక వీడియోలో అవి కవర్ చేయడానికి అవకాశం ఉంటుందండి. లేదు మాకు జిగేల్ మనాలి digital tiles మెయింటెనెన్స్ బాగుండాలి, మెయింటెనెన్స్ చాలా బాగుంటుందండి digital tiles. అలాగే ఇందులో కూడా చాలా క్లాస్ టైల్స్ ఉంటాయండి. ప్లెయిన్ టైల్స్ అయినంత మాత్రాన అంటే స్టోన్లా ఉండవు అంతే, ఇంక అంతకుమించి ఏముంది. మిగతా ఏదైనా సాదా డిజైన్లు ఉంటాయి, ఫ్లవర్స్ ఉంటాయి, రకరకాల బార్డర్స్ వచ్చినవి ఉంటాయి. అది మీ ఇష్టం అండి. ఎలివేషన్ టైల్స్లో ప్లెయిన్లో కూడా డిజిటల్లో కూడా స్టోన్ టైప్ ఉంటాయండి. ఓకేనండి. ఇది మీకు ఏమవుద్దంటే క్లీనింగ్ ఈజీ అవుద్ది. రోడ్ సైడ్ బిల్డింగ్ అనుకోండి, మీరు స్టోన్ టైప్ వేసుకుంటే ఇబ్బంది పడతారు. అది రోడ్ సైడ్ బిల్డింగ్ అండి, మట్టి దుమ్ము ధూళి వస్తుంటుంది, బైకులు బళ్ళు అన్నీ ఎక్కువ తిరుగుతాయి అనుకుంటే అలాంటప్పుడు మీరు ప్లెయిన్ టైల్స్కి వెళ్ళడం నా సలహా అండి, మంచిది. లేదండి మేము ఎప్పటికప్పుడు తుడుచుకుంటుంటాం, ఒక నెలకు ఒకసారి క్లాత్ పెట్టో లేకపోతే ఎలా క్లీన్ చేసుకుంటాం అనుకున్నప్పుడు కరుగు టైల్స్కి వెళ్ళిపోవచ్చండి. ఏది అక్కడ వాడడానికి అనర్హం కానిదేం కాదండి, అన్నీ వాడడానికి అవసరం కాబట్టే, అర్హం కాబట్టే కంపెనీ ఎన్ని సంవత్సరాలుగా తయారు చేస్తుంది. లేకపోతే సేలింగ్ లేకపోతే అది ఉపయోగం లేకపోతే దాన్ని ఏ కంపెనీ తయారు చేయదండి. తీసుకునే ముందు మీకు ఏది మంచిది అది ఆలోచించండి. అంతేగా నేనేదో చెప్పాను కదా అంటే కొంతమంది ఏంటంటే ఇష్టం గురించి కాదు, దానివల్ల లాభ నష్టాలు ఏమిటి అని అడుగుతారు కాబట్టి దేని వలన ఏ ఉపయోగాలు ఉన్నాయి ఏ నష్టాలు ఉన్నాయి కూడా చెప్పడం జరుగుతుంది. చిన్న సైజులు టెన్ బై ఫిఫ్టీన్ అడుగు అడుగున్నర అంటే twelve by eighteen, next twelve by twenty four అడుగు రెండు అడుగులు అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఎలివేషన్ టైల్స్కి టూ బై టూలు, టూ బై ఫోర్స్, ఇంకా అంతకంటే పెద్దవి కూడా వేసుకోవచ్చండి. దానికి ఆ మరీ ఎక్కువ మూడు అడుగులు ఐదు అడుగులు ఆ సైజు వేసినప్పుడు గ్రానైట్ కంటించి గమ్ము కొనిపెట్టాలండి. ఆ గమ్ బస్తా ఒక్కొక్కటి తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు ఉంటుందండి. అదే నార్మల్ గమ్ అయితే ఆరు వందలు ఏడు వందలు సరిపోద్ది, ఏది టూ బై టూలకి అయితే. అలాగా మనం అక్కడ పెట్టి వెయిట్ని బట్టి గమ్ అనేది వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. గమ్ సిమెంట్ ఎడెచ్చి పడుతుంది కాబట్టి దాన్ని మీరు గమనించుకోండి. ఇరవై కేజీల బస్తా పర్ కాస్ట్ నేను చెప్పాను కదా ఐదు వందలు ఆరు వందలు స్టార్టింగ్ ఉంటుందండి ఎలివేషన్ అనేసరికి. అలాగే సిమెంట్ బస్తా నాలుగు మూడు వందలు నాలుగు వందలు పడుతుంది యాభై కేజీలు. దీన్ని బట్టి మీరు వేరియేషన్ వేసుకోండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. ప్లెయిన్ చాలామంది అంటే కొందరు ఏం చేస్తారంటే టూ బై టూ సైజ్ వచ్చేసరికి ఎలివేషన్ టైల్స్లో మనకి అందులో కూడా రెండు రకాలు ఉంటాయండి. ఏంటి మ్యాట్ టూ బై ఫోర్ అయినా ఇంకే సైజ్ అయినా వగేరే వగేరే ఏదైనా. ఇప్పుడు మ్యాక్సిమం పెద్ద సైజ్కి వెళ్ళిన తర్వాత అందరూ ఏం వేస్తున్నారంటే డిజిటల్ వేస్తున్నారు ఎందుకంటే ఎందుకంటే మీరు ఇంకా హై హ్యాండ్కి వెళ్ళిపోతే ఎలివేషన్ వాళ్ళకి గ్రానైట్ కూడా వేసుకోవచ్చు అని అడిగితే కొంతమంది గ్రానైట్ కూడా వేసుకోవచ్చు అండి. అది మీ బడ్జెట్ని బట్టి దృష్టిలో ఉంచుకొని వేసుకోండి, సరిపోతుంది. ఓవరాల్గా మెయిన్ చేసి టైల్స్ రేట్స్ ఎలాగంటే అడుగు అడుగున్నర వరకు ఎంత తీసుకుంటాం అంటే వాల్ టైల్స్కి వాల్ టైల్స్ కానీ టూ బై టూ ఫ్లోరింగ్ వరకు జనరల్గా వెళ్ళే రేటు పద్నాలుగు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. పద్నాలుగు పదిహేను అలాగా పద్నాలుగు నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే టూ బై టూ వాల్స్కి వేస్తే ఎలివేషన్కి మీరు తక్కువలో తక్కువ ఎంత తీసుకోవాలంటే పద్దెనిమిది రూపాయలు తీసుకోవాలండి. అలాగే టూ బై ఫోర్లు ఎలివేషన్ వాల్కి వేస్తే ఇరవై రెండు రూపాయలు తీసుకోవాలండి. ఇరవై రెండు రూపాయలు పై మాటే నేను చెప్పి ప్రతి రేటుకి తీసుకోవాలి. నేను చెప్పింది బిలో బిలో ఇరవై రెండు, ఇరవై రెండు కంటే తగ్గితే చేసిన వర్కర్స్ ఇబ్బంది పడతారు. నేను హౌస్ ఓనర్కి ఇచ్చే విలువైన వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మిత్రులారా, మీరు ఒక పని తప్పకుండా చేయించాలండి. ఏది? ప్లాస్టింగ్లు. మీ దగ్గర చేసే మేసను, బిల్డింగ్ కట్టే మేసన్ కాంట్రాక్టరు పైన మీరు ఏం చెప్పాలంటే ఇంట్లో ప్లాస్టింగ్లు ఎలా చేస్తారో అలాగే బాత్రూంలో ప్లాస్టింగ్లు కూడా నీట్గా తోకుకు చేయమని చెప్పండి. ఎలివేషన్వి టైల్స్ వస్తాయి అనేసరికి వాళ్ళు లెవెల్ చూసుకుంటారులే ఏం తేడా వస్తాయని చెప్పేసి వాళ్ళు కొద్ది ఫాస్ట్గా చేసేస్తూ ఉంటారు. తోకుకు చేయమనండి, గజం బద్దకు చేయమనండి, కల్లి బద్దకి. సో లెవెల్ ఎప్పుడైతే ఉండిందో మీకు నేను ఇప్పుడు చెప్పాను చూసారు ఇందాక, గమ్ సిమెంట్ కొనాలండి మీరు అనేసి, అదంతా మీకు తగ్గుతుందండి సిమెంట్ కూడా. నెక్స్ట్ టైల్స్ కూడా లెవెల్గా వస్తాయి. ఇది లేకపోతే మేస్త్రీలు ఏదో కట్టుకొని వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళు సరిగ్గా చేయకుండా తర్వాత వచ్చేసరికి ఈ బర్డెన్ అంతా మీకే పడుతుంది. టైల్స్ వరకు కూడా పోయిన పెద్ద నష్టమే ఉండదు. ఏదైనా తేడా వస్తే సార్ గోడ బెండ్ ఉందండి దాన్ని నేనేం చేయలేనండి అంటాడు. సెకండరీ ఈ చిన్న అప్ అండ్ డౌన్స్ వచ్చేస్తుంటాయి, అది ఇబ్బంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫైనల్గా పోయేది ఏముంది, మీరు ఎంత గమ్ సిమెంట్ తెచ్చినా వాళ్ళు ఏం చేస్తారంటే టైల్స్ వరకు ఒక రెండు మూడు టైల్స్కి రాసి టక్మని పెట్టేసి సార్ బస్తా అయిపోయిందండి మళ్ళీ వెళ్ళి బస్తా తెచ్చండి అంటే మీకు అనవసరంగా అక్కడ బడ్జెట్ పెరిగిపోతుంది. అయ్యో ఏదో అనుకున్నాం ఈ పెద్ద టైల్స్ తీసుకున్నామే ఇబ్బంది పడిపోతున్నాం అని అనుకుంటారు. సో అదేదో మీరు ఫస్ట్ వర్క్ చేసినప్పుడే మేస్త్రికే ఒక మాట చెప్పి లేదా ఒక రూపాయి డబ్బులు ఇచ్చి బాబు కొంచెం యాడ్ చేయండి మీకు ఏమైనా సరిపోతే అన్న ఉద్దేశంతో మీరు జాగ్రత్తగా చేయించుకుంటే అదే పని అందరూ సేవ్ అవుతారు. టైల్స్ వర్కర్ కూడా తన పని తను నీట్గా చేసుకుంటాడు. ఓనర్స్ కూడా అమౌంట్ తగ్గుతుందండి. సో పని కూడా అందంగా వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇది మాత్రం మీరు very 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 important thing అండి. ఆలోచించి నిర్ణయం చెప్పండి. చిన్న టైల్స్ అంటించినప్పుడు కొద్ది గోడలు అటు ఇటు ఉన్న ప్లాస్టింగ్ సరిగ్గా లేకపోయినా కొద్దిగా ఏదో కవర్ చేసి పెట్టగలరు. కానీ పెద్ద టైల్స్ అయినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో టైల్స్ వర్కర్స్ కవర్ చేయలేరండి, చాలా ఇబ్బందులు పడతారు. నెక్స్ట్ పని నీట్గా రాదు, మీ పని పాడైపోతుంది, మీ డబ్బులు పాడైపోతున్నాయి, ఎంతో ఇన్వెస్ట్ చేస్తారు అక్కడ. ఆఖరికి వర్క్ బాగోలేదని టైల్స్ వర్కర్స్ ఓనర్స్ మాట మాట అనుకునే పరిస్థితులు కూడా వచ్చేస్తుంటారండి లాస్ట్కి అయ్యేసరికి. ఎందుకంటే నేను డబ్బులు పెట్టానని ఓనర్స్ కోపం వస్తుంది. వర్కర్స్ ఏమంటారంటే, సార్ అక్కడ గోడ బాగోలేదండి మేమేం చేయాలంటాడు. సరైన వర్కర్ అయితే సరిగ్గా చేయలేని వర్కర్ వదిలేయండి, తను ఎలాగా మంచి గోడ ఇచ్చినా పాడు చేసేస్తుంటాడు. మీరు పెద్ద టైల్స్ వాల్స్ తీసుకున్నప్పుడు కొద్దిగా బెండ్లే తక్కువ ఉన్నవి రివ్యూ చూసి షాప్ వాళ్ళని అడుగో లేకపోతే తెలిసిన వాళ్ళని అడుగో మేస్త్రిని అడుగో సలహా తీసుకొని మాత్రమే వేయండి. అంతా చేసుకొని అవి ఎక్కువగా బెండ్స్ కనిపిస్తున్నాయి అనుకోండి బాగుండదు. ఏదో కొద్ది గొప్ప అంటే పర్లేదు, టైల్ అనేసరికి కంపల్సరీ బెండ్ వస్తుందండి. టూ బై ఫోర్ అనేసరికి చివరి నుంచి చివరికి బెండ్ ఉంటుందండి. దాన్ని మీరు ఎవరు ఎవరు ఏం చేయలేము మనం. సో ఇంకా టైల్స్ అవన్నీ కవర్ చేయడానికి ఏం చెప్తుందంటే టైల్ కంపెనీ ప్రతి టైల్కి టైల్కి మధ్యలో one mm two mm gap maintain చెప్తుందండి. ఆ పర్పస్సే మన ఇండియా భారతదేశం కాకుండా మిగతా అదర్ కంట్రీస్లో చూడండి, యూట్యూబ్లో మీరు ఎప్పుడైనా మధ్యలో ఒక స్పేసర్ ప్లస్ పెట్టి దాన్ని ఎపాక్సీ గ్రౌటింగ్ పెడతారండి, వేరే గ్రౌటింగ్. సో దానివల్ల ఏంటంటే ఇలాంటి బెండ్స్ కవర్ అవుతే ఎప్పుడైనా ఒక టైల్ రిమూవ్ చేయాలన్నా సరే ఇబ్బంది ఉండదు కాబట్టి ఆ వర్క్ చేస్తారండి. అదే అసలు ఒరిజినల్గా. కానీ మన వాళ్ళు ఏం చెప్తారంటే అంత బడ్జెట్ ఎక్కువైపోతుంది, గ్యాప్లు పెట్టి దాన్ని ఎపాక్సీ పెట్టి ఇవన్నీ మనం చెయ్యం కాబట్టి తక్కువలో అవ్వాలి అని చూస్తారు. కాబట్టి అలాంటప్పుడు ఇల్లు ఈ రోజులు ఇల్లు కట్టడం అంటే సవా లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే చాలా వాటి మీద ఇన్వెస్ట్ చేయాలండి. ఒక్క టైల్స్ అనే కాదు కదా, బిల్డింగ్ అనేసరికి ఎన్ని కొంటారో ఎన్ని సామాన్లు కొంటారో ఆఖరికి ఓనర్స్ చాలా ప్రయాణం తోక వస్తుంది. సో అన్నీ చూసి బడ్జెట్ అయినా ఏదైనా ఆలోచించి మీరు పెట్టించుకుంటే ఎలివేషన్లో కూడా ప్లస్ స్పేసర్లు పెట్టి ఎపాక్సీ గ్రౌటింగ్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది, అందంగా ఉంటుందండి. సో కానీ అంత పెట్టుబడి పెట్టడానికి అవసరమా కాదా? ఎపాక్సీ చేయడానికి ఒక అడిక్కి ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఛార్జ్ చేస్తారు. నెక్స్ట్ ఇంకోసారి ఇంకోటి ఏంటంటే ఒక కేజీ వెయ్యి రూపాయల దగ్గర పడుతుందండి, తొమ్మిది వందలు అలాగా. ఐదు కేజీలు డబ్బా అయితే మూడు వేల ఐదు వందలు పడుతుంది. సో దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని మీరు నిర్ణయం తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంక వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, ఇంక ముగించేద్దామండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే like and share, subscribe friends. మరిన్ని మంచి వీడియోస్కి మన ఛానల్ని ఫాలో అవుతుండండి. నన్ను తెలుగులో ఉన్న మన ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ నర్సింగ్ టైల్స్ గ్రానైట్ మేకర్.
నా phone number eight nine seven eight four five nine triple eight. నా వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి ధన్యవాదాలు. అనకాపల్లి, వైజాగ్ ఏరియాస్లో అందుబాటులో ఉంటాయండి.
కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి friends. My phone number eight nine seven eight four five nine triple eight WhatsApp చేయండి. ఎలివేషన్ టైల్స్ గురించి మీకు పూర్తి వివరాలు ఇచ్చానని నేను అనుకుంటున్నానండి. ఇంకేమైనా సందేహాలు ఉంటే అడగండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో తెలియజేస్తాను, లేదా మరొక వీడియోలో కవర్ చేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.